నమస్తే అండి, నేను రజా. మొన్న కూడా ఒక యూట్యూబర్ అనుకుంటా, ఏం మాట్లాడినాడంటే Vijay Deverakondaను తొక్కేయడం కోసం అని చెప్పేసి నాని వచ్చేసి పిఆర్ టీమ్ని ఎక్వైర్ చేసినాడు, అది చేసినాడు, ఇది చేసినాడు. అసలు Vijay Deverakonda తొక్కడానికి ఒక వ్యూహరచన అంటూ వేసుకుని ముందుకెళ్తున్నాడు. అది అసలు ఎంత గొప్పగా మాట్లాడినాడంటే, అతను ఇంకొకరిని కూర్చోబెట్టి ఎదురుగా కూర్చోబెట్టుకొని జూమ్ కాల్ అనుకుంటా మాట్లాడినారంటే, అసలు Vijay Deverakondaని పూర్తి స్థాయిలో కంప్లీట్గా సర్వనాశనం చేయడానికి పూనుకున్న నాని అనే రేంజ్లో వీళ్ళు మాట్లాడినారు. పైపెచ్చు ఫ్యాన్ వార్స్ నడిపిస్తున్నాడు, డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నారంట, అదంట ఇదంట, పిఆర్ టీమ్స్ నడిపిస్తున్నారంట, తిట్టడానికి ఒక రేట్ అంట, పొగడ్డానికి ఒక రేట్ అంట, ట్రెండింగ్ చేయడానికి ఒక రేట్ అంట, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆ మహానుభావుడు ఇష్టం వచ్చినట్టుగా వాగడం అయితే జరిగిందన్నమాట. సో ఆ వాగినటువంటి వ్యక్తి ఎవరో మీ అందరికీ కూడా తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు ఇదే నాని ఇదే Vijay Deverakonda నిన్న ఒక ఈవెంట్లో కలిసి ఏదైతే ఎవడే సుబ్రహ్మణ్యం ఏదైతే సినిమాకి సంబంధించినటువంటి ఫోజ్ ఏదైతే ఉందో దాన్ని రీక్రియేట్ చేసినారన్నమాట. ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటారో, కళ్ళు ఎక్కడ పెట్టుకుంటారో, ఇంకేదైనా ఉంటే అది ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళకే తెలియాల. ఫ్యాన్ వార్స్ అంట, ట్రోల్ చేపిస్తున్నాడంట, టార్గెట్ చేపిస్తున్నాడంట, తొక్కేస్తున్నాడంట, అదంట ఇదంట, ఎన్ని చెప్పాలో ఎన్ని మాట్లాడాలో అన్నీ మాట్లాడినారన్నమాట ఈ పెద్ద మనుషులు. మళ్ళీ పైపెచ్చి సినిమా బాగుండాలని చెప్పేసి లేచినప్పటి నుంచి ఆ సినిమా మీద ఏడుపు, అక్కడ సినిమాలో అది లేదు, ఈ సినిమాలో ఇది లేదు, లేదంటే లేదు కరెక్టే ఒప్పుకుందాం, కానీ మరీ దారుణంగా అసలు వాటిని ఏకి పీకి పాకి ఏది చేయాలో అది చేస్తారన్నమాట. మరి ఆ సినిమాలకు రివ్యూలు అనే ఒక పేరు చెప్పి వాటిని ఎంత సర్వనాశనం చేస్తున్నారంటే థియేటర్కి వెళ్ళేవాడిని కూడా వెళ్ళనీయకుండా చేస్తున్నాడు పరిస్థితి. నిజం చెప్పాలంటే వీళ్ళ రివ్యూకి అంటే ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్క వాడికి ఒక పర్స్పెక్టివ్ అంటూ ఉంటుంది, వాడికి ఒక ఒపీనియన్ అనేది ఫామ్ అయ్యింది సినిమా చూసిన తర్వాత. కానీ ముందు వీళ్ళు ఏం చేయాలంటే వెంటనే అర్జెంట్గా దాన్ని చంపేయాలి. ఆ సినిమా బాగాలేదు, ఆ సినిమా అది లేదు, ఇది లేదు, అక్కడ టెక్నికల్ వాల్యూస్ తగ్గిపోయినాయి, అక్కడ కలర్ గ్రేడింగ్ లేదు, ఓ స్టోరీలో ఇలా తిప్పకూడదు, ఇక్కడ ఇలా తిప్పాల్సింది, ఇట్లా అటు దిట్టు ఇటు దట్టు మెలి తిప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. మళ్ళీ వీడికి నచ్చినటువంటి సినిమా హీరో సినిమా వచ్చిందనుకోండి, అది బాగోపోయినా అద్భుతంగా ఉంటుంది అనమాట, అది నెక్స్ట్ లెవెల్ అనమాట, అది ఎక్స్ట్రాడినరీ అనమాట, సూపరు. అది దిక్మాల సినిమా అయినప్పటికి కూడా కానీ మనోడు అలా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటాడు. సరే, నేనంటే రివ్యూలు చెప్పను కాబట్టి మనకి ఈ పెంట గొడవలు అనేవి ఏమి ఉండవు అనమాట. కానీ ఈ రివ్యూలు చెప్పేటటువంటి కొంతమంది ఉన్నారు పనికిమాలినోళ్ళు. ఆయన ఒకడు శ్రీకాంత్ అయ్యంగారు అనుకుంటా, ఆయన అన్నాడు వీళ్ళందరినీ కూడా ఒక పరాన్న జీవులతో పోల్చినాడు. పరాన్న జీవి కూడా కాదు, బాత్రూమ్ టాయిలెట్ మీద ఉండేటటువంటి బ్యాక్టీరియా ఫంగస్తో పోల్చినాడు అనమాట. అది పరిస్థితి వీళ్ళ సంగతి. వీళ్ళు ఫ్యాన్ వార్స్ అంది కథ అంట, ఏదో ఎక్కడో ఏదో జరుగుతూ ఉంటే డబ్బులు ఇచ్చిరా అని చెప్పిస్తున్నారు, అది అన్నీ వీళ్ళ చెవుల్లో వచ్చేసి తెలిసేసినట్టు చెప్పేసినట్టు చెప్తారనమాట. ఏం చెప్తాం, అలా ఏడిచిందన్నమాట. కేవలం వ్యూస్ కోసం, వ్యూవర్షిప్ కోసం, మన కంటెంట్ ఏది చేస్తే ఎంగేజ్ అవుతుంది, అది ఎక్కువగా దాని గురించి మాట్లాడుకుంటారంటే ఇలాంటి రొట్ట కంటెంట్ పెడితేనే వింటారనమాట. సో అదే చేసినాడు మొన్న సో కాల్డ్ యూట్యూబర్ వచ్చేసి.